పది సంవత్సరాలలో దేశ సంపద ఆదాని అంబానీలకు కట్టబెట్టిన మోదీ పేద ప్రజలకు చేసింది ఏమీ లేదని ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న ప్రొఫెసర్ కోదండరాం, యోగేంద్ర యాదవ్, పనగట్టి రవి తెలంగాణలో కేసీఆర్ చేస్తున్న పని దేశంలో మోదీ చేస్తున్నాడని అన్నారు. కార్పొరేట్ సంస్థల ద్వారా లక్షల కోట్లు ముడుపులుగా తీసుకుంటుంది బీజేపీ ప్రభుత్వం. ప్రశ్నించే తత్వం లేకపోతే ఆగమైపోతాం. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన తరుణం ఏర్పడింది. సమయం వచ్చింది కాబట్టి బీజేపీ సర్కార్ను గద్దె దించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో J A C convener Kavva Lakshma Reddy, coordinators Jegala Saraiah, Mekala Veeranna Yadav, T P C C member Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, professor Veeranna Naik, C P I రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గడప మల్లేష్, గంపల శ్రీనివాస్, చిత్తారి రవీందర్, కౌన్సిలర్సు భూక్య సరోజన, చిత్తారి పద్మ, వల్లపు రాజు, పున్న లావణ్య, సది, జేఏసీ సభ్యులు కోహెడ కుమరయ్య, తక్కలపల్లి రాజగోపాలరావు, దండి లక్ష్మి, చెప్పాల ప్రకాష్, చందుపట్ల వీర సోమయ్య, పొన్నాల ఫ్రాన్సిస్, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, జనగామ రాజ్ కుమార్, చేపేల ప్రభాకర్, జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంపదను దోచిపెట్టే విధానాలు తయారవుతున్నాయి. మన దగ్గర కేసీఆర్ చేసిన పనే ఇది. మొత్తం దవ్వాలే, ఆ మెగా కృష్ణారెడ్డికి పెట్టాలి, ఆయన ఇద్దరు కూడా పంచుకొని తినాలి. మన దగ్గర కూడా జరుగుతున్నదే ఢిల్లీలో కూడా చాలా తీవ్రమైన స్థాయిలో జరుగుతున్నది. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చినాక చేసిన పని ఏంటంటే, వాళ్ళు కార్పొరేట్ రంగం నుంచి పైసలు వసూలు చేసుకోవటానికి ఫైనాన్స్ యాక్ట్ అనేది ఒక కొత్త ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం ఏం చేయొచ్చు అంటే, శరత్చంద్రారెడ్డి అనేట ఆయన కేసులో ఇరికిండు, అప్రూవర్గా మారిండు, చందా ఇచ్చిండు, ఆయన మీదకెళ్ళి కేసు ఎత్తేసి, ఆయన మీదకెళ్ళి కేసు ఎత్తేసి ఆయనను సాక్ష్యంగా చూపించి ఇవాళ ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేసి తీసుకుపోయారు. మరి నువ్వు పైసలు తీసుకొని పైసలు ఇచ్చి ఢిల్లీ వాళ్ళు ఏం చెప్తే ఆ స్టేట్మెంట్ ఇచ్చినాక దాని విలువ ఏముంటుంది, ఆయన జైల్లో ఎందుకు ఉంచాలి, ఇవన్నీ కూడా అడగవలసినటువంటి ప్రశ్నలు. కానీ ఇట్లాంటి చర్చ దానికి అవకాశం లేకుండా ఇవాళ ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం అన్ని నిర్ణయాలు కార్పొరేట్ రంగానికి అనుకూలంగా జరుగుతున్నాయి. రైల్వేలు అన్నీ ప్రైవేటీకరణ చేస్తే బతికేటోళ్ళు ఎట్లా బతకాలి? సింగరేణి మీ అందరికీ తెలుసు, పరిచయం ఉన్న సంస్థ కాబట్టి దాని పేరు చెప్తున్నా. సింగరేణి చేయబట్టి దళితులు చాలామంది పనులు చేసుకోగలిగినారు.
రిజర్వేషన్ వల్ల అక్కడ వచ్చిన ఆదాయం పొంది వాళ్ళ పిల్లలు పైకి ఎదగగలిగినారు. అవన్నీ సాధ్యమైనవి. ప్రభుత్వాన్ని ఆదుకుంటున్నటువంటి సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ జరుగుతున్న ప్రయత్నం నుంచి ఇవాళ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ అడిగే శక్తి ఇచ్చింది రాజ్యాంగం, అందరికీ మాట్లాడే అధికారం ఇచ్చింది రాజ్యాంగం. ఇవాళ పాలకులు ఏమనుకుంటున్నారంటే ఈ అధికారమే కనుక గుంజుకుంటే మనం ఇంకా ఈ కార్పొరేట్ రంగానికి దోచిపెట్టొచ్చు, మనం వాటాదారులం కావచ్చు అనే ఆలోచనతోని ఇవాళ కార్పొరేట్ రంగం ఆలోచన చేస్తున్నది. ఈ ఆలోచన మన అందరికీ ప్రమాదకరం కాబట్టి మనం ఆలోచించాలి పెడుతున్నారు. అందుకనే మనము ఇవాళ ఆ పార్టీని ఓడించండి, అందరికీ న్యాయం చేద్దామని రాహుల్ గాంధీ చెప్తున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని చెప్పి మనం చెప్తా ఉన్నాం.
अगर देश की जनता को यह पता लग जाए कि जो वायदे किए थे पूरे नहीं किए, देश की जनता को पता लग जाए कि अडानी की संपत्ति बढ़ी है, पता लग जाए कि देश को लूट लूट के इनकी संपत्ति बढ़ी है, तो लोग इनका कान पकड़ के इनको बाहर कर देंगे। लेकिन देश का ध्यान इस तरफ ना जाए, इसके लिए क्या करते हैं? हिंदू मुसलमान, सारा समय हिंदू मुसलमान का खेल हो रहा है। क्यों हो रहा है? ताकि आपको, आप ये ना पूछें कि महंगाई का क्या हुआ, आप ये ना पूछें कि बेरोजगारी क्यों है, किसान ये ना पूछे कि मेरी इनकम डबल क्यों नहीं हुई, महिलाएं ये ना पूछें कि मुझे सुरक्षा क्यों नहीं हुई। बस हिंदू मुसलमान, हिंदू मुसलमान, हिंदू मुसलमान। दस साल के बाद अपना हिसाब देने की बजाय मंदिर पे वोट मांग रहे हैं। इसका मतलब है आपने कोई काम नहीं किया दस साल तक। सारा वक्त इस देश में हिंदू और मुसलमान के बीच में झगड़ा करना, नफरत पैदा करना और इनमें किसी तरह से लड़ाई करवाना आज इस सरकार का काम हो गया। प्रधानमंत्री ने एक सप्ताह पहले मंच से बोला चुनाव में कि मुसलमान घुसपैठिया हैं इस देश में। आप सोचो, कोई प्रधानमंत्री ऐसी बात कह सकता है? घुसपैठिया कहा है इन्होंने मुसलमानों को।
ఈరోజు ప్రభుత్వానికి ఈ పదేళ్లలో చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి, అదేవిధంగా ఈ దేశ సంపదను అంతా కూడా కొంతమంది తన స్నేహితుల కోసం దోచి పెడతా ఉన్నాడు కాబట్టి దాని గురించి ప్రజలు అడగకుండా ఉండాలంటే ఏం చేయాలి? హిందువులకి ముస్లింలకి మధ్యన విద్వేషాలు పెంచడం.
అప్పుడు మహిళలు మా పరిస్థితి ఏమిటి అని అడగరు, రైతులు మా పరిస్థితి ఏమిటి అని అడగరు, హిందువులు ముస్లిం మధ్యన దెబ్బలాడుకుంటూ ఉంటారనేది ఆయన వ్యూహము. కాబట్టి ఇది అదొక్కటే వాళ్ళ దగ్గర ఇప్పుడు మిగిలి ఉన్న ఆయుధం. కాబట్టి పదేళ్ళు పవర్లో ఉన్న తర్వాత పదేళ్ళు ఏం చెప్పామని ఓట్లు, ఆ, ఏం చేశామని చెప్పి చెబుతూ ఓట్లు అడగకుండా ఆయన రామ మందిరం కట్టామని చెప్పి ఓట్లు అడుగుతున్నాడు. మొన్నటికి మొన్న రాజస్థాన్లో మొదటి ఫేజ్ ఎన్నికలు అయిన తర్వాత మొదటి ఫేజ్ ఎన్నికల్లో వాళ్ళకి సరిగా మద్దతు రావట్లేదని తెలిసింది కాబట్టి ఒక ప్రధానమంత్రి అయి ఉండి కూడా నలభై కోట్ల ఇరవై కోట్ల జనాభా ఉన్న ముస్లింలందరినీ కూడా మీరు దేశంలోకి అక్రమంగా చొరబడిన వాళ్ళు, అంటే గుస్పేటియా అంటే దేశంలోకి అక్రమంగా చొరబడిన వాళ్ళుగా ఆయన మాట్లాడాడు అందరు ముస్లింలని, ఇరవై కోట్ల మందిని. మరి ఇట్లా ఎవరన్నా ప్రధానమంత్రి మాట్లాడతాడా? అంటే హిందువులకి ముస్లింలకి మధ్యన విద్వేషాలు పెంచడమే ఒక ఎజెండాగా పెట్టుకొని ఉన్నాడు.
తెలంగాణ ప్రజల మీద ఒక మామూలుగా ఒక సామెత ఉంటుంది, వాళ్ళు ఆకలినైనా భరిస్తారు కానీ అణచివేతను భరించరు అని. అణచివేతను భరించే లక్షణం తెలంగాణకు లేదు. అది మనం రామ్జీ గోండు కాలం నుంచి, కొమరం భీం కాలం నుంచి, తెలంగాణ సాయుధ పోరాట కాలం నుంచి, నక్సల్బరీ పోరాట కాలం నుంచి, ఈ ప్రాంతంలో జరిగినటువంటి అన్ని విప్లవ పోరాటాల దాకా మీరు కట్టినటువంటి డెబ్బై అడుగుల స్తూపం సాక్షిగా ఖచ్చితంగా అణచివేతను ప్రతిఘటించేటువంటి లక్షణం రక్తంలో ఉంది తెలంగాణ ప్రజలకి. దీన్ని కాపాడుకునేటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం మౌనంగా ఉంటాము, బీజేపీకి ఓటేస్తాము, వాడు అణిచేస్తుంటే తొక్కేస్తుంటే మనం సహిస్తాము అనేటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలకు రావద్దు, ముఖ్యంగా కరీంనగర్ ప్రజలకు రావద్దని నేను కోరుకుంటున్నాను. కరీంనగర్ని సిరిసిల్ల జగిత్యాలని చూసి పెరిగినటువంటి వాళ్ళం మేము. ఆ ప్రాంతం యొక్క స్ఫూర్తిని మీరు మళ్ళీ నిలబెట్టాలనేది మేము కోరుతూ, బీజేపీ మతతత్వం ఒకటే కాదు, అది ఒక ఫ్యాసిస్ట్ పార్టీ. అది కేవలం ప్రజా పౌరుల ప్రాథమిక హక్కుల్ని హరించడం ఒకటే కాదు, అది దేశాన్ని అల్లకల్లోలం చేసేటువంటి పార్టీ అనేటువంటి గుర్తుంచుకొని దాన్ని ఓడించాలి. తప్పకుండా ఇండియా కూటమికి మాత్రమే ఓటేయాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మధ్యలో కేసీఆర్ ఉన్నాడు, ఆయన అటు లేడు ఇటు లేడు, పోనీలే ఆయనకు కూడా నాలుగు ఓట్లు వేద్దాం అనేటువంటిది అనుకుంటే అది మరింత ప్రమాదకరం. కానీ ఈసారి మాత్రం ఈ యుద్ధంలో మాత్రం ఈ పార్లమెంట్లో మాత్రం ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి, ఇండియా కూటమికి మాత్రమే ఓటేయాలనేటువంటిది నేను మీకు స్పష్టం చేస్తూ ముగిస్తున్నాను.
వర్గాలను కలుపుకొని కలిసి వచ్చినటువంటి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ వాళ్ళను కలుపుకొని, అంబేద్కర్ సంఘాలను కలుపుకొని, దళిత సంఘాలను కలుపుకొని, బీసీ సంఘాలను కలుపుకొని, కొంత రిటైర్డ్ ఎంప్లాయీస్ను కలుపుకొని ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగింది. అంటే ఒక ఒక చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. గత పది సంవత్సరాల నుంచి ఈ భారతదేశంలో ఒక ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి మోడీ, బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాల్లో కొన్ని క్రూరమైనటువంటి దురాఘాతాలు, అరాచకాలు జరిగినాయి. అందులో ఈ దేశంలో ఒక అరవై శాతం ఉన్నటువంటి రైతాంగం, ఆ రైతులకు ఆ వ్యవసాయ చట్టాలు మూడు తీసుకొచ్చి గందరగోళం చేసినప్పుడు పెద్ద ఎత్తున రైతాంగం ఢిల్లీ చుట్టూ వేలాది మంది ఒక సంవత్సర కాలం పాటు ఉద్యమం చేస్తే ఏడు వందల యాభై మంది బలైంది. అంతేగాక మణిపూర్ సంఘటన మన కళ్ళ ముందు ఇప్పటికీ కదులాడితే పాపం మహిళలను, ఆదివాసీలను, యువకులనేమో చిత్రహింసలు చేయడం, మహిళలనేమో నగ్నంగా ఊరేగించడం అనేటువంటిది ఇంతకంటే ఘోరం మన భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడు జరగలేదు. అట్లా చనిపోయినటువంటి రైతాంగ అంటే రైతులకు, అట్లాగే వాళ్ళు చేసిన దురాఘాతాలకు ఈ రా ఈ పది సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా జరిగినటువంటి వారి ప్రభుత్వ హత్యలు ఇవి. అట్లా చనిపోయిన వారికి నివాళులర్పించడానికి.
ప్రజాస్వామ్యము, గణతంత్ర దేశము, ఈ దేశాన్ని పరిహాసం చేస్తున్నారు. ఆదివాసులపైన, మహిళలపైన, దళితులపైన దాడులు జరుగుతున్నాయి. బడుగు బలహీన వర్గాలకు రక్షణ లేకుండా పోతున్నది. అందుకే మిత్రులారా, మనందరం ఏకమవుదామా? ఏకమవుదామా? బీజేపీ పార్టీని ఓడిద్దామా? ఈ పదిహేను రోజులు కూడా ఇక్కడ పెద్దలు చెప్పిన మరి స్పీచ్ను విని గ్రామాలకు వెళ్ళి ఒక్కొక్కరి తరపున కనీసం ఒక ఐదు వందలకు పైగా చైతన్యం చేసి మనందరం కూడా ప్రజాస్వామిక విలువలను గెలిపించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి అనే దిశ లోపల అందరం కదులుదామని ఇక్కడ మనం ప్రతి
తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఈ భూమండలం మీద ఉన్నంత కాలము కోదండరాం సార్ చరిత్ర ఉంటది, తెలంగాణ ఉద్యమకారుల చరిత్ర ఉంటది, మీ చరిత్ర మీ చరిత్ర ఉంటది, మన చరిత్ర ఉంటది. ఎప్పుడు కూడా పాలకులు ప్రజల చరిత్ర రాయరు, ప్రజలుగా మన చరిత్ర మనమే రాసుకోవాలి, మన చరిత్రను మనమే నిర్మాణం చేసుకోవాలి. ఆ నిర్మాణం చేసుకోవాలంటే మనం ఉండాలి. ఇదే చివరి మీటింగ్ కావచ్చు అని చెప్పి. కాబట్టి మిత్రులారా, మనమందరము భారతదేశ భారతదేశంలో స్వేచ్ఛగా బతకాలంటే, మాట్లాడుకోవాలంటే, మన హక్కులు సాధించుకోవాలంటే భారత రాజ్యాంగం ఉండాలి, భారత ప్రజాస్వామ్యం ఉండాలి, భారత పార్లమెంటరీ వ్యవస్థ ఉండాలి. కాబట్టి ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కాపాడుకోవడానికి జేఏసీగా మేము నెల రోజుల నుంచి ఒక కార్యక్రమం, ఒక ప్రయత్నం మొదలుపెట్టినాం. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా మాకు సహకరించిండ్రు. ఇది దీంతోనే మరి మనం రాజ్యాంగం కాపాడబడుతుందా అని చెప్పి అనుకుంటే అది కాప అది గ్యారంటీ లేదు. ఇంకా మున్ముందు కూడా మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంటది, అనేక పోరాటాలు చేయవలసి ఉంటది. కాబట్టి ఆ పోరాటాలకు మనం అంతా సిద్ధం కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ.